రాజానగరం మాజీ mla jakkampudi raja సంచలన కామెంట్స్ చేశారు. పేకాట, గుండాట, కోడి పందాలు, రికార్డింగ్ డ్యాన్సులు, మద్యం అమ్మకాలే కూటమి మేనిఫెస్టో అని ఆయన విమర్శించారు. సంక్రాంతి సంబరాల పేరిట కూటమి నేతలు దోపిడీకి దిగారని, పండుగకు సరికొత్త నిర్వచనం చెప్పారని ఆరోపించారు. ప్రభుత్వ ఒత్తిళ్లకు తలొగ్గి పోలీసులు పనిచేస్తున్నారన్న jakkampudi రాష్ట్రంలో ఏం జరుగుతోందో సీఎం, డిప్యూటీ సీఎం ఆలోచించాలని సూచించారు.
సంక్రాంతి సంబరాల్లోనే మనం గమనిస్తే కొమ్మిశెట్టి గంగాధర్ పెరవలి మండలంలో గుండాటలో డబ్బులు పోయినాయి అని చెప్పి 18 సంవత్సరాల కుర్రోడు కిరోసిన్ పోసుకుని ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనం గమనించాం. నారా లోకేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నటువంటి ఏదైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉందో ఈవేళ ఎంతగా బరితెగించారు అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు అని, అమ్మఒడని, లేక ఇంగ్లీష్ చదువులు చెప్పాలి అని చెప్పి, లేక విద్యా కానుక అని చెప్పి స్కూళ్ళని రీవ్యాంప్ చేసి పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచన చేస్తే, ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా 2000 ప్రాంతాలలో ఏదైతే ఈ కోడి పందాలు, గుండాటలు, పేకాట శిబిరాలు నిర్వహించారో దాదాపుగా 300-400 చోట్ల గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించారు అని అంటే ఏ స్థాయికి ఈవేళ ఈ ప్రభుత్వం దిగజారిపోతా ఉంది, ఎంత నిస్సిగ్గు.